Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క prices information, top rate, average prices information తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 3వ తేదీ అక్టోబర్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక మంచిగానే వెళ్తున్నాయని చెప్పొచ్చండి. అంటే ప్రైజెస్ బెటర్గా వెళ్తున్నాయని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 1050 రూపాయలండి. 1050 rupees now super top in Anantapur tomato market. And average తీసుకుంటే కనుక 500, 600, 700, 800, 900 అండి. సో యావరేజ్ ప్రైజెస్ ఎలా అంటే క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. టాప్ క్వాలిటీలు క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 600, 700, 800, 900 వెళ్తున్నాయి. ఇక తక్కువ క్వాలిటీ ఉంటే 300, 400, 500 వెళ్తున్నాయండి. సో క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. అండ్ టాప్ క్వాలిటీలు ఇంకా మంచిగా వస్తే గనక, అంటే ఉంటే గనక వాటికి వచ్చేసి ఆక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి, సో నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంలోనే అక్కడ ఆక్షన్ జరిగే టైంలో సో టాప్ రేట్ మంచిగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి క్వాలిటీని బట్టి. సో ఇదండి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే please like. Thank you for watching this video.